Hi hello, welcome to JSR media. భక్త మహాశ్రయులకు విజ్ఞప్తిలో సర్ప్రైజ్ ఎలివేట్ ఉందంట. రవితేజ గురించి ఆసక్తికర విషయాలు చెప్పిన ఆషికా డింపుల్. మాస్ మహారాజా రవితేజ కిషోర్ తిరుమల దర్శకత్వంలో సుధాకర్ చేకూరి ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్ పై నిర్మిస్తున్న ఫ్యామిలీ ఎంటర్టైనర్ భక్త మహాశయులకు విజ్ఞప్తి. డింపుల్ హయతి, ఆషికా రంగనాథ్ కథానాయకులుగా నటించిన ఈ చిత్రం ఇప్పటికే టీజర్, ట్రైలర్, పాటలతో హ్యూజ్ బమ్ను సృష్టించింది. ఈ సినిమా జనవరి 13న గ్రాండ్ గా విడుదల కానుంది. ఈ సందర్భంగా హీరోయిన్ డింపుల్ హయతి, ఆషికా రంగనాథ్ విలేకరుల సమావేశంలో సినిమా విశేషాల్ని పంచుకున్నారు. ఆషికా రంగనాథ్ మాట్లాడుతూ, డైరెక్టర్ కిషోర్ తిరుమల గారితో ముందు ఒక ప్రాజెక్ట్ చెయ్యాలని అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల ఇది కుదరలేదు. తరువాత భక్త మహాశయులకు విజ్ఞప్తి కథ చెప్పారు. కథ విన్నప్పుడే ఇందులో మోడర్న్ గర్ల్ పాత్ర చెయ్యాలని అనుకున్నానని అంది. ఆయన కూడా అదే పాత్రకు అనుకున్నారని చెప్పారు. నా స్వామి రంగతో పోల్చుకుంటే ఇది కంప్లీట్గా డిఫరెంట్ క్యారెక్టర్. ఖచ్చితంగా నా కెరియర్లో చాలా కొత్తగా ఉంటుంది. ఇందులో నా పాత్ర పేరు మానస శెట్టి. ఇప్పుడున్న అమ్మాయిలు రిలేటెడ్ అయ్యే క్యారెక్టర్. రవితేజ గారి ఎనర్జీని మ్యాచ్ చేయడం చాలా కష్టం. అందులోనూ నాకు తెలుగు అంతగా రాదు. అయితే డైరెక్టర్ గారు చాలా సపోర్ట్ చేశారు. ఆయన చాలా సెన్సిబుల్ డైరెక్టర్. మా పాత్రలన్నీ చాలా జాగ్రత్తగా డిజైన్ చేశారు. కాస్ట్యూమ్స్ విషయంలో కూడా చాలా కేర్ తీసుకున్నారు. డైరెక్టర్ గారు నా క్యారెక్టర్ చాలా అందంగా చూపించారు. కమర్షియల్ సినిమాల్లో హీరోల పాత్రలో ఎలాంటి తప్పులు కనిపించవు. కాకపోతే ఇప్పుడు కథలో చాలా మార్పులు వస్తున్నాయి. ప్రతి క్యారెక్టర్లో ఏదో ఒక తప్పు లేదా లోపం ఉంటుంది. అలాంటి పాత్రల్ని చూడటానికి ఆడియన్స్ ఆసక్తి చూపిస్తున్నారు. అలాంటి అంశాన్ని దర్శకుడు అద్భుతంగా అందరూ రిలేట్ అయ్యేలా హ్యాండిల్ చేశారు. రవితేజ గారు అద్భుతమైన పర్ఫార్మెన్స్, ఫన్, ఎమోషన్ అద్భుతంగా పండించారు. ఆయనతో కలిసి పనిచేయడం చాలా ఆనందాన్ని ఇచ్చింది. అందులో సత్య నా పిఏ క్యారెక్టర్లో కనిపిస్తారు. అది చాలా మంచి నవ్వులు పంచే క్యారెక్టర్. రవితేజ గారు, సునీల్, వెన్నెల కిషోర్, సత్య అందరూ కూడా అద్భుతమైన కామెడీ టైమింగ్ ఉన్న నటులు. వాళ్ళ టైమింగ్ను మ్యాచ్ చేయడం ఛాలెంజ్గా అనిపించింది. నా ప్రతి సినిమా డిఫరెంట్గా ఉండాలని అనుకుంటాను. ఈ సినిమా చూసిన తరువాత ఆడియన్స్ ఖచ్చితంగా కొత్తదనం ఫీల్ అవుతారు. సుధాకర్ చేకూరి గారు ఈ సినిమాని చాలా గ్రాండ్గా నిర్మించారు. అన్ని రకాలుగా సపోర్ట్ చేశారు. ఈ సినిమా కోసం సెన్సార్లో షూట్ చేశాం. సినిమా విజువల్స్ చాలా రిచ్గా ఉంటుంది. ఇందులో మాస్ సాంగ్ చేసినప్పుడు చిరంజీవి గారు సెట్లోకి రావడం మెమొరబుల్ ఎక్స్పీరియన్స్.
ప్రస్తుతం విశ్వంభర, సిద్ధార్థతో చిత్రాలు చేస్తున్నాను. అలాగే అది నా పిల్లరా అనే మరో సినిమా చేస్తున్నాను. కెరియర్ బిగినింగ్లోనే బిగ్ స్టార్స్తో కలిసి పనిచేసే అవకాశం రావడం అద్భుతంగా అనిపిస్తుంది. ఇక మరో హీరోయిన్ డింపుల్ హయతి మాట్లాడుతూ, డైరెక్టర్ కిషోర్ తిరుమల గారు ఈ కథ చెప్పగానే నచ్చింది. ఈ కథ వినగానే ఇందులో వైఫ్ క్యారెక్టర్ బాలామణి పాత్ర చెయ్యాలని అనుకున్నాను. ఎందుకంటే అప్పటికే రవితేజ గారి సినిమాలో ఒక మోడర్న్ అమ్మాయి పాత్ర చేశాను. బాలామణి పాత్ర అయితే నాకు కొత్తగా ఉంటుందని అనిపించింది. డైరెక్టర్ గారు కూడా బాలామణి పాత్ర కోసమే అనుకోవడం ఆనందంగా అనిపించింది. కథ చెప్పిన తరువాత ఇందులో హీరో రవితేజ అని చెప్పడం ఇంకా ఆనందాన్ని ఇచ్చింది. రవితేజ గారితో ఇది నా రెండో సినిమా. ఆయన వర్క్ చేయడం ఎప్పుడు ఆనందంగా ఉంటుంది. ఇందులో నాది very strong independent character. Director Kishore character చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. బాలామణి పాత్రలో కనిపించడం కొత్త ఎక్స్పీరియన్స్. కాస్ట్యూమ్స్ విషయంలో చాలా కేర్ తీసుకున్నారు. క్యారెక్టర్కి తగ్గట్టుగా కలర్స్ ఎంచుకోవడం జరిగింది. అలాగే పాటల్లో మంచి కలర్ఫుల్ కాస్ట్యూమ్స్ కనిపిస్తాయి. విజువల్స్ అన్నీ వెరైటీగా ఉంటాయి. అమ్మాయిలందరూ రిలేట్ అవుతారు. ఈ సినిమాలో ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉంది. అది మీరు సినిమాలోనే చూడాలి. డైరెక్టర్గా ప్రతిదీ నటించి చూపించారు. ఆయన డైలాగ్స్ కూడా చాలా బాగా యూనిక్గా ఉంటాయి. ఈ కథ అందరికీ కనెక్ట్ అవుతుంది. కామెడీ చాలా సెన్సిబుల్గా ఉంటుంది. ఇందులో డాన్సెస్ నెంబర్స్ కూడా అందరూ మాట్లాడుతుంటారు. పాటలకి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇందులో మా ఇద్దరి పర్ఫార్మెన్స్ ఎనర్జెటిక్గా ఉంటుంది. ఈ మూవీ జర్నీలో నేను ఆషిక చాలా మంచి ఫ్రెండ్స్ అయ్యాం. మా మధ్య మంచి బాండింగ్ ఉంది. నేను చిన్నప్పటి నుంచి సంక్రాంతి చెన్నైలో గ్రాండ్గా పేరెంట్స్తో కలిసి సెలబ్రేట్ చేసుకుంటానని అంది అతిథి హయతి.